హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ దగ్గర నిర్వహించిన భారతమాతకు మహా ఆరతి కార్యక్రమంలో అపశృతి చోటు చేసుకుంది. వేడుకల సందర్భంగా హుస్సేన్ సాగర్ లో బోట్లపై బాణసంచా కాలుస్తుండగా అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో రెండు బోట్లు మంటలో కాలిపోయాయి. బోట్లలో ప్రమాదం జరిగిన సమయంలో పదిహేను మంది ప్రయాణిస్తుండగా వారందరూ బోట్ల నుంచి దూకడంతో సురక్షితంగా బయటపడ్డారు. వెంటనే స్పందించిన సహాయక బృందాలు మంటలను ఆర్పేశాయి. ఇద్దరు వ్యక్తులకు గాయాలవగా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
అన్న డ్రోన్ లైవ్ తీసే అన్న. అన్న.
ప్లాన్ చేశారు, అది ఫెయిల్ అయింది. మొత్తం ఒకసారి పేలిపోయింది. బోట్ కాలిపోయింది.
బోట్ కాలిందా?
కాలుతుంది.
చెట్టు చెట్టు మీద కాలిందా?
బోటే అదిగోండి.